ఓం నమో భగవతే నరసింహాయ. ఈ రోజు మనం వినబోయే కథ భక్తిని రక్షించడానికి, అధర్మాన్ని నాశనం చేయడానికి స్వయంగా మహావిష్ణువు అవతరించిన శక్తిమంతమైన కథ. ఈ కథ మనకు నేర్పేది ఒక్కటే, ధర్మం కోసం దేవుడు ఏ రూపంలోనైనా ప్రత్యక్షమవుతాడు. హిరణ్యకశిపుని శక్తి పెరుగుదల. అసురరాజు హిరణ్యకశిపుడు అపారమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు అడిగాడు, ఏ వరం కావాలి? హిరణ్యకశిపుడు వరాలు ఇలా కోరాడు. మనిషి చేతిలో నేను మరణించకూడదు. జంతువు చేతిలో కూడా నేను మరణించకూడదు. పగటిలో కాదు, రాత్రిలో కాదు, లోపల కాదు, బయట కాదు, భూమిపై కాదు, ఆకాశంలో కాదు, ఏ ఆయుధంతో కాదు. ఈ వరాలతో అతను అహంకార శిఖరాన్ని చేరాడు. దేవతలను జయించాడు. ప్రపంచానికి భయం పుట్టించాడు. తానే గాడ్ అనుకునే స్థాయికి చేరిపోయాడు. పిల్లవాడు ప్రహ్లాద భక్తి రూపం. కాని అతని ఇంట్లో జన్మించిన కుమారుడు ప్రహ్లాదుడు. అతను అసురుడు కాదు, భగవానుడు నారాయణుడిపై అచంచలమైన భక్తి కలవాడు. గురుకులంలో గురువు అడిగాడు, ప్రహ్లాదా, నీ తండ్రి ఎవరు? ప్రహ్లాదుడు నవ్వుతూ చెప్పాడు, నా తండ్రి నారాయణుడు. అందరి తండ్రి నారాయణుడే. హిరణ్యకశిపుడు ఈ మాట వింటే కోపంతో మండిపోయాడు. నా కొడుకు నన్ను కాకుండా విస్మరిస్తాడా? నారాయణుడిని పూజిస్తాడా? అతడు ప్రహ్లాదుడిని మార్చాలని అనుకున్నాడు. కాని ప్రహ్లాదుడి భక్తి కొండలా దృఢం. ప్రహ్లాదుని మరణ ప్రయత్నాలు. ప్రహ్లాదుడి భక్తిని కదిలించడానికి హిరణ్యకశిపుడు అనేక హింసలు చేశాడు. కీక్యాప్ 1 ఏనుగుల దాడి. గజరాజుల మధ్యకు తోసేశారు. కాని ఏనుగులు అతనిని తాకకుండానే వెనక్కి వెళ్ళిపోయాయి. కీక్యాప్ 2 విషసర్పాల గది. పాముల నిండిన గుహలో పెట్టారు. కాని పాములు అతనిని కుట్టలేదు. కీక్యాప్ 3 పర్వతం నుంచి తోసివేయడం. ఎత్తైన కొండపై నుంచి తోసేశారు. కాని ప్రహ్లాదుడు క్షేమంగా నిలబడ్డాడు. కీక్యాప్ 4 అగ్ని పరీక్ష. అగ్నిలో కూర్చోబెట్టారు. కాని అగ్ని అతనికి హాని చేయలేదు. కారణం, భక్తుడిని రక్షించేది భక్తే. స్తంభంలో నారాయణుడు. ఒకరోజు హిరణ్యకశిపుడు గొంతెత్తి అడిగాడు, నువ్వు నారాయణుడిని ఎక్కడ చూసావు? ఆయన ఎక్కడ ఉన్నాడు? ప్రహ్లాదుడు ప్రశాంతంగా అన్నాడు, అయన ప్రతిచోట ఉన్నాడు నాన్నా. ఈ స్తంభంలో కూడా ఉన్నాడు. హిరణ్యకశిపుడు నవ్వి కోపంతో స్తంభాన్ని కొట్టాడు. గర్జన, విస్ఫోటనం. ఆ శబ్దంతో జగత్తే కదిలిపోయింది. నరసింహ అవతారం. ఆ స్తంభాన్ని చీల్చుకుంటూ అప్రతిహతమైన శక్తి వెలువడింది. అర్ధ మనిషి, అర్ధ సింహం. కళ్ళు అగ్నిలా, స్వరం మెగ్గర్జనలా. అతడే నరసింహస్వామి. ఈ రూపం భక్త రక్షణ కోసం మాత్రమే.
వరాల్ని ఛేదించిన తీరు. హిరణ్యకశిపుడు అడిగిన ప్రతి వరానికి పరిష్కారం ఇలా. మనిషి కాదు, కుడివైపు చూపుతున్న బాణం అర్ధ మనిషి. జంతువు కాదు, కుడివైపు చూపుతున్న బాణం అర్ధ సింహం. పగలు కాదు, రాత్రి కాదు, కుడివైపు చూపుతున్న బాణం సంధ్య సమయం. లోపల కాదు, బయట కాదు, కుడివైపు చూపుతున్న బాణం గృహ ద్వారం వద్ద. భూమిపై కాదు, ఆకాశంలో కాదు, కుడివైపు చూపుతున్న బాణం తన మోకాలిపై పెట్టుకొని. ఆయుధం కాదు, కుడివైపు చూపుతున్న బాణం స్వామి గోర్లు. ప్రతి వరాన్ని తిరిగి అతడినే నాశనం చేయడానికి వాడారు. అది దైవ న్యాయం. భక్తుడు ప్రహ్లాదునికి ఆశీర్వాదం. హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత కూడా నరసింహస్వామి కోపంగా ఉన్నాడు. అప్పుడు ప్రహ్లాదుడు ముందుకు వచ్చి నమస్కరించాడు. ప్రహ్లాదుడిని చూసిన క్షణంలో ఉగ్ర రూపం శాంత స్వరూపంగా మారిపోయింది. అతడు అన్నాడు, ప్రహ్లాదా, నీవు ధర్మానికి చిహ్నం. నీకోసం నేను వచ్చినా, నీవల్లే నీ తండ్రికి విముక్తి కలిగింది. ఈ కథ మనకు చెప్పేది ఏమిటి? కీక్యాప్ 1, అహంకారం ఎంత పెద్దదైనా చివరకు పడిపోతుంది. కీక్యాప్ 2, భక్తి, నిజాయితీ, ధర్మం ఎప్పుడూ రక్షింపబడతాయి. కీక్యాప్ 3, దేవుడు ఆలస్యమే చేస్తాడు, కానీ అన్యాయం జరగనివ్వడు. కీక్యాప్ 4, ప్రతి సమస్యకి ఒక స్తంభం వెనుక దాగిన దైవశక్తి ఉంటుంది. ముగింపుగా, ఓం నమో భగవతే నరసింహాయ నమః. భక్తుల రక్షకుడైన నరసింహస్వామి మీ అందరినీ కాపాడుగాక.